అయితే ప్రియులారా, అంత్యకాలమందు
అంత్యకాలమందు తమ భక్తిహీనమైన
తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచు పరిహాసకులందరినీ
దురాశల చొప్పున నడుచు పరిహాసకులందరినీ మన ప్రభువైన యేసుక్రీస్తు
మన ప్రభు అయిన యేసుక్రీస్తు అపోస్తులు
అపోస్తులు పూర్వమందు మీతో చెప్పిన మాటలను
పూర్వమందు మీతో చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకునుడి.
జ్ఞాపకము చేసుకొనుడి.
వీరెవరంట? భక్తిహీనులంట, అపహాసకులంట. అంటే దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించి నడుచుకునేవారు కాదు, దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేవారు కాదు, దేవుని మాటకు లోబడేవారు కాదు. వీరిని భక్తిహీనులు అనని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెబుతుంది. చివరి దినాల్లో, అంత్యకాలం అంటే మనం చివరి దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం. ఇప్పుడు లోకంలో పరిస్థితి చూస్తూ ఉంటుంటే, గత వారం అంతా సోషల్ మీడియా చూస్తూ ఉంటుంటే అసలు లోకం ఎక్కడ పోతుంది, లోకంలో ఉన్న పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి చూస్తుంటే భయభ్రాంతులకు గురవ్వాల్సిన పరిస్థితి లోకంలో కనపడతా ఉంది. ఏం జరుగుతుందో కూడా ఎవరికీ తెలియని పరిస్థితిలో మనం జీవిస్తున్నాం. అంత్యకాలము, చివరి దినాలు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఐదో అధ్యాయం గనక మనం చదివితే అంత్య దినాల్లో ఎలాంటి సంఘటనలు జరుగుతాయి, ఎలాంటి పరిస్థితులు గుండా క్రైస్తవము సమాజము వెళ్తూ ఉంటుంది, ఆ పరిస్థితుల్లో మనం ఏం చేయాలన్నది సాక్షాత్తు యేసు ప్రభువారే తన బిడ్డల్ని హెచ్చరించినట్టు మనం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై ఐదో అధ్యాయంలో మనం చూడగలుగుతాం.